జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో ఒక్క ఒక్క రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం. నా పేరు ఆచార్య మహేష్. నేను బీటెక్ మెకానికల్ చేశాను, వేదిక్ ఆస్ట్రాలజర్ కూడా. చూడండి, జ్యోతిష శాస్త్రం అంటే మనం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఏదైతే ఆ టైమింగో ఆ ఒక డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ సమయానికి కర్మానుసారే కొన్ని గ్రహాల స్థితులు బాలేనప్పుడు, అంటే ఇబ్బందికరంగా ఉండే స్థానాల్లో ఉన్నప్పుడు, అష్టకవర్గ బిందువులు తక్కువ ఇచ్చి ఆ దశాభుక్తి జరిగేటప్పుడు దశ ప్లస్ భుక్తి, సూర్య మహాదశ చంద్రభుక్తి, చంద్ర మహాదశ సూర్యభుక్తి, శుక్ర మహాదశ సూర్యభుక్తి, ఇలా ఒక్కొక్క భుక్తి, రాహు మహాదశ శనిభుక్తి, రాహు మహాదశ బుధ భుక్తి, రాహు మహాదశ గురుభుక్తి, ఇలా ఒక్క ఒక్క దశాభుక్తి జరిగేటప్పుడు కొన్ని దశాభుక్తులు మనకి నెగిటివ్ చెడు ఫలితాలు ఇచ్చేటప్పుడు వాటి నుంచి బయటపడడానికి కొన్ని పరిహారాలు చేసుకోమని జ్యోతిష శాస్త్రం చెప్పింది. అయితే ప్రస్తుతం అత్యాశ ఎక్కువయి ఆశతో ఇన్స్టాంట్ రిజల్ట్ కావాలి, తొందరగా కావాలి, తొందరగా ఫలితాలు రావాలి, తొందరగా అయిపోవాలండి, ఆ పనులన్నీ అయిపోవాలి, నేను మంచి జాబ్ రావాలి, నేనేం తప్పు చేయలేదు అయినా నాకు ఇబ్బందిగా ఇబ్బంది పడుతున్నాను, జాబ్ లేదు, సరిగ్గా ఆరోగ్యం విషయంలో ఇబ్బందులు, లేదా డబ్బు విషయంలో ఇబ్బందులు, ఇలా పడుతున్నాను, తొందరగా రిజల్ట్ రావాలి అంటూ కర్మానుసారే బుద్ధి. చూడండి, పంచమ స్థానం బలహీన పడితే సంతానం విషయంలో ఇబ్బందులు, మన బుద్ధి ఆలోచన విధానం సరిగ్గా ఉండదు, ఫికాలిటీ మైండ్ మారుతూ ఉంటుంది పంచమ స్థానం బాగాలేకపోతే. మళ్ళా ఈ ప్రేమ, ఆప్యాయత, బాండింగు, రికగ్నైజేషన్ ఇవన్నీ కోల్పో కోల్పోయినాడు ఆ వ్యక్తి అంటే పంచమ స్థానం బలహీనంగా ఉంది అని అర్థం. సో కర్మానుసారే బుద్ధి. సో మనం ఏం చేస్తాము, తొందరగా ఆయన ఆయన ఏదైనా ఇస్తాడేమో, ఆయన ఏమైనా జంప్స్టోన్ ఇస్తాడేమో, ప్రత్యేకంగా పూజలు చేసి వేసుకోగానే మనకి కర్మ తగ్గిపోతుంది, లేదా ఏదైనా రుద్రాక్ష వేసుకోగానే అంతా అయిపోతుంది. ఇలా ఇన్స్టాంట్ రిజల్ట్ కోసం చాలా మంది పరితపించి డబ్బులు నష్టపోతున్నారు. జ్యోతిష శాస్త్రంలో అలా ఇన్స్టాంట్ రిజల్ట్ ఉండదండి. సో పూర్తిగా కర్మని పోగొట్టుకోలేము. బట్ దశాభుక్తులు వచ్చినప్పుడు, కొన్ని దశాభుక్తులు వచ్చినప్పుడు సరైన మార్గదర్శనం కూడా దొరకదు మనకి, సరైన జ్యోతిష్కుడు కూడా దొరకడు. సో వాళ్ళతో వాళ్ళు ఏదో డబ్బులు వేయంటారు, డబ్బులు వేసేస్తారు, పూజలు చేపిస్తాను, మీకు మంచిది జరిగిపోతుంది అంటారు, మీరు వేసేస్తారు, అక్కడ మీకు వేస్ట్ ఆ డబ్బు. దాన్ని కర్మానుసారే బుద్ధి అంటాం. సో ఇది ఎందుకు చెప్పడం జరిగింది అంటే ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలి. అందులోన ఇరవై నాలుగు గంటల్లో పరిహారాలు, ఇరవై నాలుగు గంటల్లో మీ తలరాతలు మార్చేస్తామని మీరు ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, మీరు పోస్టులు చూస్తూ ఉంటారు. అలా ఎప్పటికీ ఉండదండి. అలా ఇప్ప రెండు అంటే ఇరవై నాలుగు గంటలలో పరిహారాలు చేసుకునే ఒక సొల్యూషన్ కనుక ఉంటే ఈ పాటికి అందరూ బాగుపడేవాళ్ళు కదా. దాన్ని ఎలా నమ్ముతారు మీరు? సో దశ ఒక్కొక్క దశాభుక్తి కొన్ని కొన్నిసార్లు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా ఉంటుంది. శని మహాదశ, గురు మహాదశ పదహారు సంవత్సరాలు ఉంటుంది. చూడండి, ఇట్లాంటి దశాభుక్తులు వచ్చినప్పుడు మనము వాటికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటేనే దాని నుంచి బయటపడతాము. దీన్ని అర్థం చేసుకోవాలి. ఎక్కువ డబ్బులు నష్టపోకండి. సో కొన్ని చిన్న చిన్న పరిహారాలు చాలా ఉన్నాయి. ఓం నమ శివాయ శివ పంచాక్షరి మంత్రం గనక మీరు ఒక రోజు వెయ్యి నూట ఎనిమిది సార్లు చదువుకుంటే చాలు, ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు చేసుకుంటే చాలు. దానికన్నా సొల్యూషన్ ఎక్కడా దొరకదు. అర్థం చేసుకోండి. ఇక ఈ ఒక మాసంలో గ్రహ సంచారం మనం తెలుసుకున్నట్లు కనుకైతే ನೋಡಿ చూడండి, ముఖ్యంగా రాహు కుంభంలో సంచారం, శని మీనరాశిలో సంచారం, గురు మిథున రాశిలో సంచారం. అయితే ఆయన అక్టోబర్ పద్దెనిమిదో తేదీ నుంచి కర్కాటక రాశిలోకి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అతిచార మార్గంలో తొందరగా వచ్చేస్తున్నారు. అక్కడ ఉండి ఒక టూ మంత్స్ తర్వాత మళ్ళీ వెనక్కి వక్రించి మిథున రాశికి వెళ్తున్నారు. కేతు సింహరాశిలో సంచారం, సూర్యుడు అక్టోబర్ పదిహేడు వరకు కన్యారాశిలో సంచారం, తదుపరి తులారాశిలో సంచారం. బుధుడు ఈ మాసంలో రెండు రాశుల్ని మారుతున్నారు. అక్టోబర్ మూడవ తేదీ తర్వాత తులారాశి, అక్టోబర్ ఇరవై నాలుగవ తేదీ తర్వాత వృశ్చిక రాశిలోకి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు అక్టోబర్ తొమ్మిదో తేదీ వరకు సింహంలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారం. అలానే కుజుడు ఈ మాసంలో చివరి వరకు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో సంచారాన్ని చేయబోతున్నారు. ఈ గ్రహ సంచారం రీత్యా ద్వాదశ రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మాసంలో వృషభ రాశి వాళ్ళకి, ఈ వృషభ రాశి వాళ్ళకి చూడండి, ఈ ఒక మాసంలో సూర్యుడు పంచమ స్థానంలో సంచారం, అక్టోబర్ పదిహేడు వరకు పంచమ స్థానంలో సంచారము, చతుర్థ కేంద్ర స్థానంలో శుక్ర కేతుల ఒక కలయిక, అలానే ఈ యొక్క గురుబలం కూడా తగ్గబోతుంది వృషభ రాశి వాళ్ళకి. ఈ పంచమ స్థానంలో సూర్యుడు ఉన్నప్పుడు శని ఒక దృష్టి పడుతా ఉంది. చూడండి, ఎక్కువ టెన్షన్స్ ఉంటాయి ఈ సమయంలో. వృత్తి వ్యాపారాల్లో ఎక్కువ టెన్షన్స్ ఉండడం లాంటిది, అలానే సంతానం పట్ల కొంచెం టెన్షన్గా ఉండడము, సంతానం ఆరోగ్యం విషయంలో టెన్షన్లో ఉండడము, సడన్గా కోపం పెరిగిపోవడం లాంటిది. సో ఇలా ఎక్కువగా ఉంటాయి. అలానే ఎప్పుడైతే అక్టోబర్ తొమ్మిదవ తేదీ తర్వాత శుక్రుడు పంచమ స్థానానికి వస్తున్నాడో ఇక్కడ పాత మిత్రులని కలుసుకోవాలనుకోవడము, లేదా ఈ ప్రేమికులకి కొంచెం పాజిటివ్గా ఉండడం లాంటిది, అలానే ఒక రికగ్నైజేషన్ దొరకడం లాంటిది ఈ శుక్రుడి ఒక మార్పు వలన ఇలా జరగబోతుంది. అయితే గురువు గారు మెయిన్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే తృతీయానికి వస్తున్నాడు. కమ్యూనికేషన్ స్కిల్స్, ధైర్యం పెరిగినప్పటికీ ఓవర్ కాన్ఫిడెన్స్ వలన మాట్లాడే మాటల వల్ల అవమానం పాలయ్యే సూచనలు ఉంటాయి, ఇన్సల్ట్ అయ్యే సూచనలు ఉంటాయి. అంటే నాకే తెలుసు అన్నీ అన్నట్టుగా మీరు వెళ్తే కొంచెం ఇబ్బంది పడక తప్పదండి. సో కొంచెం ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో, బిజినెస్ విషయంలో ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి.
అలాగనే ప్రేమికులు ఆ ఒక వాళ్ళు ఒక ఆ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలానే ఒక ఈ సమయంలో కంఫర్ట్, మానసిక హ్యాపీనెస్ కోల్పోతూ ఉండడము, ఇంట్లో ఏదో తెలియని పీస్ తగ్గడం లాంటిది, ఇలా కొంచెం నెగిటివ్గా ఫీల్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అంటే నేను ఎంత చేసినా, ఎంత అంటే అన్నీ ఉన్నాయి, నాతో టాలెంట్ ఉంది, లైక్ నేను ఆలోచన విధానం బాగుంది, నేను వేసే స్టెప్ బాగుంది, బట్ సక్సెస్ కావట్లేదు. అన్నీ ఉన్నప్పటికీ దాన్ని అనుభవించలేకపోవడం అనేది ఎక్కువగా మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఎస్పెషల్లీ ఉద్యోగ వ్యాపారాల్లో కూడా కొంచెం స్ట్రెస్ పెరిగిపోవడం లాంటిది కూడా ఇక్కడ మీరు వృషభ రాశి వాళ్ళు ఈ ఒక మాసంలో చూడవచ్చు. వాహనం విషయంలో కూడా కొన్ని ఆటంకాలు, ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు కూడా ఈ వృషభ రాశి వాళ్ళు చూడవచ్చు. అంటే మొత్తానికి ఈ వృషభ రాశి వాళ్ళకి కొంచెం ఈ స్ట్రెస్ అనేది ఉంటుంది. మెంటల్ స్ట్రెస్ అనేది పెరిగిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. అలానే భార్య భర్తల మధ్య కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ ఫీల్ అవ్వడానికి కూడా ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటుంది. కుటుంబ రీత్యా కూడా ఆర్థిక విషయాలలో కూడా కొంచెం కొంచెం డిస్టర్బెన్సెస్ లాగా మీకు అనిపించడం అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే దశమాధిపతి లాభస్థానంలో ఉన్నాడు. సో జాబ్లో మీ ప్రోగ్రెస్ అనేది ఉన్నప్పటికీ ప్రెజర్ ఉంటుంది, టెన్షన్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఆదాయ మార్గాలు ఎక్కువ రావట్లేదు అనే ఒక ఆలోచన కూడా పెరిగే సూచనలు ఉంటాయి. ఈ వృషభ రాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు మానకుండా విష్ణు సహస్రనామం వినడం లాంటిది, అలానే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్య హృదయం చదువుకోవడం లాంటిది మీకు చాలా మంచి పరిహారాలండి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక సర్వేజనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.